తెలంగాణ ఉండటం.
ఇంతకీ తెలంగాణలో యూరియా కొరత ఎందుకు ఎక్కువగా ఉంది? దీనికి ప్రభుత్వ వైఫల్యమే కారణమా? తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరత ఉందా? ఈ పరిస్థితిపై రైతులు ఏమంటున్నారు? నిజానికి తెలంగాణలో యూరియా కొరత రాష్ట్ర వ్యాప్తంగా భారీగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నల్గొండ, గద్వాల్, కరీంనగర్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి వంటి జిల్లాల్లో ఇది మరింత తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సొసైటీల వద్ద రైతులు గంటల తరబడి క్యూలో నిలబడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల కేవలం ఒకటి లేదంటే రెండు బస్తాలు మాత్రమే అందుబాటులో ఉండటం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కొన్ని చోట్ల ఆధార్ కార్డులు, పాస్బుక్లు, చెప్పులు క్యూలో పెట్టి రాత్రింబవళ్ళు నిరీక్షించాల్సి వస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో రైతులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ పహారా మధ్య యూరియా పంపిణీ జరుగుతూ ఉంది. అయితే దీనిపై రైతులు, రైతు సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల రైతులు రోడ్లకెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అధికార కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా సరఫరాలో విఫలమైందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులు సరిపడా యూరియా పంపిణీ చేయాలని, టోకెన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు పరిస్థితి ఇంత స్థాయికి రావడానికి కారణాలు వెతికితే చాలా కనిపిస్తాయి. దీనికి ప్రభుత్వాన్నే నిందించాలా అంటే బహుశా అంతకు మించి మరో మార్గం లేదు. ఎందుకంటే ఈ యూరియా కొరత ఏర్పడటానికి ముఖ్యమైన కారణాల్లో ఒకటి కేంద్ర ప్రభుత్వం నుంచి సరఫరా లోపం ఉండటం. రాష్ట్రానికి కేటాయించిన యూరియా సరఫరాల్లో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. 2025 వానాకాలం సీజన్కు 9.80 లక్షల టన్నుల యూరియా అవసరమని అంచనా వేయగా కేంద్రం నుంచి 2.76 లక్షల టన్నుల కొరత ఏర్పడిందని ఆయన అన్నారు.
కేంద్రంతో దెబ్బలాడండి. మీరు రేపు ఓట్లు ఎవరికేస్తారో కూడా మాకు తెలుసు. మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకురండి 2 లక్షలు.
ఇకపోతే చైనా, జర్మనీ, ఇరాన్ వంటి దేశాల నుంచి యూరియా దిగుమతులు తగ్గడం కూడా ఈ పరిస్థితికి కారణం అనొచ్చు.
కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం.
అయితే కేంద్రం నుంచి తెలంగాణకు 2025 యాసంగి సీజన్కు 12.47 లక్షల టన్నుల యూరియా సరఫరా చేసినట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు వాదించారు. ఇది అవసరమైన 9.87 లక్షల టన్నుల కంటే ఎక్కువ అని కూడా చెప్పారు. కానీ కొరత మాత్రం క్లియర్గా కనిపిస్తోంది.
9.87 రిక్వైర్మెంటు. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రిక్వైర్మెంటు. కానీ 12.87 ఇచ్చినాం కాబట్టి ఆ రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం అమ్మింది ఎంత అంటే 10.43 మెట్రిక్ టన్, లక్ష మెట్రిక్ టన్నులు. అంటే వీళ్ళ దగ్గర మిగిలిన స్టాక్ ఎంత ఉన్నది? ఓపెనింగ్ స్టాకు ఖరీఫ్కు ఓపెనింగ్ స్టాకు 2.04 లక్షల మెట్రిక్ టన్ ఓపెనింగ్ ఉన్నది వాళ్ళు.
మరోవైపు స్థానికంగా యూరియా ఉత్పత్తుల్లోనూ సమస్య కనిపిస్తూ ఉన్నాయి. రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో సాంకేతిక సమస్యలు, అమోనియం లీకేజ్ కారణంగా 145 రోజుల్లో 78 రోజులు యూరియా ఉత్పత్తులు నిలిచిపోయింది. ఇది యూరియా కొరతకు ఒక ప్రధాన కారణం అనాలి. దీనికి తోడు ఇటీవల పంట సాగు కూడా పెరిగింది. జూలై, ఆగస్టు 2025లో మంచి వర్షాలు కారణంగా వరి, పత్తి, మిర్చి, పప్పు దినుసులు వంటి పంటలు ఒక్కసారిగా అధికంగా సాగు చేయడంతో యూరియా డిమాండ్ భారీగా పెరిగింది. అయితే దీనికి తగ్గట్లు వ్యవసాయ శాఖ అధికారులు ముందస్తు ప్రణాళికలు రూపొందించాల్సింది. అందులో అధికారులు విఫలమైనట్లు రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక సొసైటీ వద్ద యూరియా పంపిణీలో అసమర్థత, టోకెన్ విధానం అమలు చేయకపోవడం వంటి సమస్యల కొరతను మరింత పెంచాయి. అలాగే వ్యవసాయానికి కేటాయించిన యూరియాను పారిశ్రామిక అవసరాల కోసం అక్రమంగా తరలిస్తున్నట్లు కూడా సమాచారం లేకపోలేదు. దీనిని నియంత్రించడానికి రాష్ట్ర ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. అయితే ప్రైవేట్ డీలర్ల దగ్గర యూరియా నిల్వలు చాలా ఉన్నాయని, ఉన్న డిమాండ్ కారణంగా వాళ్ళు యూరియాని ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. దీనిని ప్రభుత్వం నివారించాల్సి ఉంది. ఇకపోతే సొసైటీ దగ్గర తక్కువ ధరలకు అందుబాటులో ఉండే యూరియా సరిపడా లేకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే వీటికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని కొందరు అంటూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం వాదన మరోలా ఉంది. యూరియా కొరతకు ప్రధాన కారణం కేంద్రం నుంచి సరఫరా సరిగ్గా లేకపోవడం అని అంటూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా తీసుకొస్తున్నామని హామీ ఇచ్చారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచందర్రావు దీనికి విరుద్ధంగా కేంద్రం నుంచి సరఫరాలో ఎటువంటి లోపం లేదని చెబుతూ ఉన్నారు. ఇలా ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య రాజకీయాలైతే నడుస్తున్నాయి కానీ రైతులకు కావాల్సిన యూరియా మాత్రం సక్రమంగా అందట్లేదు. అందుకే ప్రభుత్వం వెంటనే దీనిపై దృష్టి పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో సరఫరా గొలుసును బలోపేతం చేయాలి. అలాగే దిగుమతులు పెంచడానికి ఒత్తిడి తేవాల్సి ఉంది. స్థానిక ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచి టోకెన్ విధానాన్ని కఠినంగా అమలు చేసి సమర్థవంతమైన పంపిణీ వ్యవస్థను నిర్మించాలి. మార్క్ఫెడ్ సామర్థ్యాన్ని మెరుగుపరిచి యూరియా స్టాక్ లభ్యతను రియల్ టైంలో రైతులకు తెలియజేసే ఆన్లైన్ పోర్టల్ని కానీ యాప్ని కానీ అభివృద్ధి చేయాలి. అలాగే యూరియాపై ఆధారపడటాన్ని తగ్గించడానికి సేంద్రియ ఎరువులు, బయోఫర్టిలైజర్ల వినియోగాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతూ రైతులకు సేంద్రియ వ్యవసాయం, సమతుల్య ఎరువుల వాడకంపై అవగాహన కల్పించగలిగితే ఇలాంటి సమస్యలను తగ్గించే అవకాశం ఉంటుంది.